జై Telangana. మన అమరవీరుడు వరంగల్ డిస్టిక్ తండలో మనం చూసుకున్నట్టయితే ఇటు ఇటు వెళ్తే మనం మహబూబ్ మహబూబాద్ వెళ్తాం. అటు సైడు రైట్ సైడు గుడి. ఇది లంబడి తండ. ఇది చరిత్రలో Telangana లో వరంగల్ డిస్టిక్లో మెయిన్ మన గేటు వచ్చేసి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చుట్టుపక్కల గోడలు కట్టారు. మన జెండా ఎగరేసిర్రు. మనం ఇప్పుడు ఫ్రెండ్స్ అక్కడ నుంచి ఓపెన్ ఉంది, మనం అక్కడ నుంచి వెళ్దాం. మన అన్న పేరు వచ్చేసి పద్మశాలి, వీరమరణం పొందిండు ఓంకార్ అన్న. చూసుకున్నట్టయితే ఒకసారి లోపలికి వెళ్దాం. ప్రతి సంవత్సరం ఇక్కడ గ్రాండ్గా అన్నకు వేడుకలు ఇక్కడ జరుపుతారు ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే ఇది మొన్న మొన్ననే కొత్త కట్టారు ఫ్రెండ్స్, ఇది పాతదే. ఇవన్నీ చూసుకుంటే ఫ్రెండ్స్ దీని వెనుక భాగం కూడా చుట్టూ ఇలాగనే కట్టారు ఫ్రెండ్స్.
మనం పాటలు పాడుకున్నాం. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రని జెండె నీయలో, పేదల పాటేలు నీయలో, మన అన్నలు వెలిసారే నీయలో, పేదల పాలటై నీయలో, మన అన్నలు వెలిసారే నీయలో, ఎర్ర జెండెర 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 జెండె నీయలో, ఎర్రెర్రని జెండె నీయలో. ఫ్రెండ్స్, మన అందరి కోసం ఒక జమాన్ల అన్నలు ఎట్లుంటారు అని అంటే వాళ్ళు మన కోసం ఇలా చూసుకున్నట్టయితే మంచి మంచి రోడ్లు డెవలప్ అయిందని అంటే కారణం మన అన్నలు. మనం కూడా ఎప్పుడు కానీ ఎవరిని దూషించద్దు ఫ్రెండ్స్, అందరినీ ప్రేమించాలి, అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మనం ఉండాలి. అదే నేను కోరుకునేది. ఇది మనకు వచ్చేసి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం రాసి పెట్టుంది. చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏళ్ళ ఫ్రెండ్స్ చరిత్ర, ఒక హిస్టరీ ఉంది. Okay friends, like, share, subscribe.